హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Properties, Jangaon district. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి మనకు సూర్యాపేట వెళ్ళే హైవే, డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే, జనగామ టు సూర్యాపేట వెళ్ళే హైవే కానుకొని మనకు ఒక ఎకరం సైట్ అండి ఇది. మనకు డెప్త్ తక్కువతోటి రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువతోటి వస్తుంది. మనకు కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సాయిల్, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, క్లియర్ టైటిల్ తోటి ఉన్న సైట్ అండి ఇది. రెండు వైపులా రోడ్డు ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుందండి, డెప్త్ తక్కువ ఉంటుంది. ఇలా వస్తుంది, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనం ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుందాం అనుకున్నా తీసుకోవచ్చు. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి ఉండడం వల్ల మనకు ధర తక్కువలో వస్తుందండి. మార్కెట్ రేట్ ప్రకారం అక్కడ 1,20,00,000, 1,10,00,000 నడుస్తున్నది. మనకు 95 లక్షలు మాత్రమే చెప్తున్నాడు ఒక ఎకరానికి. మన పేమెంట్ను బట్టి ఇంకా స్లైడ్గా తగ్గే అవకాశంలో ఉంది. జనగామ టు సూర్యాపేట వెళ్ళే హైవే కానుకొని జనగామ జిల్లా నుంచి వెళ్ళి మనకు ఒక 15 కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఇలా ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. అంత 500 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది ఒక ఎకరానికి. మనకు హైవేకి కావాలి, కమర్షియల్ పర్పస్ కావాలి, లేదా ఏదన్నా మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందాం అనుకున్న, గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కోసం అనుకున్నా కూడా మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఏదన్నా హైవే పంటే ఏదన్నా రిసార్ట్, దాబాలు, లేకపోతే ఏదన్నా మంచి హోటల్ గిట్లా అట్లాంటి కమర్షియల్ ప్రాపర్టీకి అయితే బెస్ట్ ఆప్షనల్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇలా వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి సైట్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు వీడియో షేర్ చేయండి. మన మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.